Banjara Hills భర్త రాసలీలలు బహిర్గతం చేసిన భార్య. Banjara Hills భర్త పరాయి స్త్రీతో రాసలీలలు చేస్తూ ఉండగా Red Handed గా పట్టుకున్న భార్య. హైటెక్ సిటీకి చెందిన SIPL కంపెనీలో పనిచేస్తున్న పాకిస్తాన్ మూలాల వ్యక్తి Fahad రెండు వేల పదహారులో హైదరాబాద్కు చెందిన Keerthi అనే యువతితో ప్రేమలో పడి ఆమెను మతం మార్చి వివాహం చేసుకున్నాడు. పెళ్లి అనంతరం Keerthi పేరు Doha Fatima గా మార్చినట్లు సమాచారం. ఇటీవల Fahad మరో మహిళతో అనుచితంగా వ్యవహరిస్తున్నాడని అనుమానంతో భార్య Doha Fatima పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ క్రమంలో ఆమె అక్కడికి వెళ్లి చూసేసరికి Fahad మరో మహిళలతో నగ్నంగా ఉండగా Red Handed గా పట్టుబడే పట్టుబడ్డాడు. వెంటనే పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకుని Banjara Hills పోలీస్ స్టేషన్ కు తరలించారు.
ఆ, నమస్కారం అండి. నా పేరు వెంకట్రాములు, Inspector of Police, Langar House Police Station. ఆ, రాత్రి ఒక ఇష్యూ జరిగింది మన Banjara Hills పోలీస్ స్టేషన్ ఏరియాలో. ఆ, ఈ Keerthi జగదీష్ అనేట ఆమె కంప్లైంట్ అక్కడ. ఆమె కంప్లైంట్ ఏంటంటే, ఆమె హస్బెండ్ ఎవరైతే ఉన్నారో అతను Fahad అనేట అతను ఈమెను మోసం చేస్తున్నాడు అని చెప్పేసి ఆమెకు ఒక అనుమానం ఉండే. ఆ అనుమానంతో పోయి ఆ, చూస్తే ఇతను జబీనా ఫాతిమా అనేట ఆమెతో ఆ, కలిసి ఉండడం ఆ Red Handed గా పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న దాని మీద కా- మన Banjara Hills పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేస్తే అక్కడ వీళ్ళు ఉండే ఏరియా మొత్తం ఇక్కడ అని చెప్పేసి ఇక్కడ పంపించారు. అయితే ఇది డీటెయిల్స్కి వెళ్తే ఏంటంటే, ఈమెకు ఈ Keerthi జగదీష్ అనేట ఆమెకు నైంటీ టూ థౌజండ్ సిక్స్లో మ్యారేజ్ అయింది. ఒక వాళ్ళ సాంప్రదాయం ప్రకారం, హిందూ సాంప్రదాయ ప్ర- ప్రకారం మ్యారేజ్ చేసుకుంది ఆమె టూ థౌజండ్ సిక్స్లో. తర్వాత ఆమె ఒక కూతురుకు జన్మను కూడా ఇచ్చింది. జన్మనిచ్చిన తర్వాత ఆ, ఏమైందో వీళ్ళ మధ్యలో కొంచెం మనస్పర్ధలు వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీన్ ఫిబ్రవరిలో ఆ- ఆ టైంలో వాళ్ళు డివోర్స్ తీసుకున్నారు. తర్వాత ఈమె Keerthi జగదీష్ అనేట ఆమె, Fahad అనేట ఆమె, ఈ ఫహద Fahad అనేట అతను ఇద్దరు కూడా ఈ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనే కంపెనీలో పనిచేసేవాళ్ళు. ఈ కంపెనీలో పనిచేసేటప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో అఫెక్షన్తో లవ్ ఏర్పడ్డది. లవ్ ఏర్పడి టూ థౌజండ్ సిక్స్టీన్లో అతను మ్యారేజ్ చేసుకుంటూ ఆమెని ఆ, అంటే మన ఆమె మ- మతం మార్పిడి చేసి హిందూగా నుండి ముస్లింగా మార్చేసి ముస్లిం ఆ, చట్టం ప్రకారం ఆమెని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకొని ఒక కొడుకుకు జన్మనిచ్చిండు. జన్మనిచ్చి ఆ కొడుకుతోటి కొంతకాలం బాగానే ఉన్నారు టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి.